హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నానండి. మీరు బాగుండాలండి, మీలో నేను ఉండాలండి. ఈరోజు నోరు బాగోనప్పుడు రైస్లో సరిపడ్డ సాల్ట్ అండి, చూడండి, సరిపడ్డ సాల్ట్ వేసి సరిపడగా కారం వేయాలండి. ఇదిగోండి కారం అంటే ఎవరు తినేదాన్ని బట్టి వాళ్ళు వేసుకోండి. దాంట్లో 2 స్పూన్లు నెయ్యి వేయాలండి.
రేపు కదా.
ఎందుకంటే 2 స్పూన్లు నెయ్యి వేసానండి. సరిపడా సాల్ట్ వేసాను, సరిపడా కారం వేసాను.
మేక చేస్తాను తినబుద్ధి చేస్తలేదా? మూలనాటి పేదవా ఏమనవా?
దీన్ని కలిపి ఇలా పక్కన పెట్టుకుని
మూలనాటి పేదవా నేను అంటా. మే మే
ఇలా పెట్టానండి. ఇదిగోండి 2 స్పూన్లు ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి రైసు మనకు సరిపడా కారం వేసుకుని సాల్ట్ వేసుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకుని కలిపి ఇక్కడ పక్కన పెట్టానండి. ఇప్పుడు కళాయి పెట్టానండి. అండి 2 స్పూన్లు వేరుశనగ గుళ్ళు వేసానండి. కాస్త శనగపప్పు వేసానండి. కాస్త ఆవాలు వేసానండి. కాస్త జీలకర్ర వేసానండి. ఇదిగోండి ఒక రెబ్బ కరివేపాకు వేసానండి. ఇదిగోండి కొన్ని జీడిపప్పులు వేసానండి. అలాగే ఒక చిన్న టేబుల్ స్పూను కొద్దిగా పసుపు కూడా వేస్తానండి. నాకు ప్రతి దాంట్లో పసుపు వేస్తాం చాలా ఇష్టం అండి. పసుపు ఉంటేనే బాగుంటుంది అనిపిస్తుందండి ఏ వంట అయినా. చూడండి ఎంత బాగా వేగినాయో. ఇప్పుడు ఈ అన్నం ఇందులో పోస్తానండి.
ఇందుకే కారం స్మెల్ పోయేలాగా, కారం వాసన పోయేలాగా అటు ఇటు ఇలా పొయ్యి మీద ఉంచి గ్యాస్ మీద ఇలా కలుపుకోవాలండి. అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇవ్వండి, అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. ఇది నోరు బాగోనప్పుడు, వర్షం పడేటప్పుడు, ఇలా కారం కారంగా తినాలనిపించినప్పుడు ఏముందండి, 5 నిమిషాల్లో అయిపోద్దండి చేయటం. బాయ్ అండి. నా వీడియో ఎక్కడికి దాకా వెళ్తుందో తెలుసుకోవాలని ఉందండి, ఒక కామెంట్ పెట్టండి.